ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల జూన్ 5వ తేదీన గురువారం నాడు దశపాపహర దశమి ఏర్పడింది. విజయదశమికి ఎంత విశిష్టత ఉంటుందో దశపాపహర దశమికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే 10వ తిథిని గంగా దసరా అని పిలుస్తారు. ఈ రోజునే గంగాదేవి అవతరించిన రోజు. దశపాపహర దశమికి చాలా విశిష్టత ఉంది. దశపాపహర అంటే 10 రకాల పాపాలను తొలగించే శక్తి ఈ రోజుకు ఉంటుంది. స్కంద పురాణం ప్రకారం ఈ దశపాపహర దశమి నాడు కొన్ని నియమాలు పాటించడం ద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ఈ రోజున గంగా నదిలో స్నానం చేస్తే అత్యంత పుణ్యప్రదం. గంగానదికి వెళ్లలేని వారు మీ సమీపంలో ఉన్న పవిత్ర నదులలో, చెరువులు దగ్గర లేదా బావి దగ్గర స్నానం చేయవచ్చు. అలాగే ఇంట్లో స్నానం చేసేవారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగా జలం కలుపుకుని స్నానం చేయవచ్చు. గంగా జలం లేనివారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఈ జన్మలో చేసిన పాపాలే కాకుండా గత జన్మ పాపాలు కూడా తొలగిపోయి పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. శివ పూజకు అలాగే విష్ణు పూజకు చాలా అనుకూలమైన రోజు. ఇంట్లో పూజ చేసేవారు ఒక చిన్న కలశం స్థాపించి అందులో నీరు నింపి గంగాదేవిని ఆవాహన చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మల్లెపూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోర్కెలన్నీ సత్వరమే నెరవేరుతాయి. ఇక పూజలో నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. ఇంట్లో దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి ఒక శక్తివంతమైన మంత్రం జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమః శివాయై నారాయణ్యై దశపాపహరాయై గంగాయై. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఈ మంత్రాన్ని జపించిన తక్షణమే గంగాదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఆర్థిక సమస్యల నివారణకు ఈ దశపాపహర దశమి నాడు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గులాబీ పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఈ దశమి రోజున తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం, ఊహించలేనంత ఐశ్వర్యం కలిసొస్తుంది. విశేషంగా ఈ దశమినాడు ఒక రాగి కలశంలో నీళ్లు పోసి అందులో కొన్ని మల్లెపూలు, అలాగే ఒక రూపాయి నాణెం వేసి ఈ రాగి కలశాన్ని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. ఈ కలశం ధనాన్ని ఆకర్షించి మీ ఇంటి ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేస్తే సంపూర్ణ లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది.
అదేవిధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లు. కాబట్టి లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ దశమి రోజున ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తిక్ చిహ్నం వేయండి. తరచూ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక రాగి పళ్ళెం కాని ఇత్తడి పళ్ళెం కాని తీసుకుని అందులోని నీళ్లు పోసి 21 మల్లెపూలను వేసి ఓం గంగాయే నమః అనే మంత్రాన్ని చదివి ఈ మల్లెపూల పల్లాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. మర్నాడు ఉదయం ఈ పళ్ళెంలో ఉన్న 21 మల్లెపూలను తీసి ఒక తెలుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి ఈశాన్య మూలన ఒక చిన్న గొయ్యి తీసి ఈ మల్లెపూల మూటను అందులో పూడ్చిపెట్టండి. ఈ రోజున ఈ ఒక్క పరిహారం చేస్తే విశేషమైన ధనలాభం కలుగుతుందని, అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయని మన తాళపత్ర గ్రంథాలలో రచించబడింది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే ఈ దశమి రోజున తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వేయండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. చాలామంది ఇళ్లకు వాస్తు దోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. అలాంటివారు ఈ దశమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టండి. నిమ్మకాయ పార్వతీదేవి స్వరూపం. ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కడితే వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈ దశమినాడు పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ఈ రోజున శారీరకంగా పవిత్రంగా ఉండాలి. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇక విశేషమైన ధనలాభం కోసం సప్తముఖి రుద్రాక్షను కాని అష్టముఖి రుద్రాక్షను కాని ధరించండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రుద్రాక్షను ధరిస్తే శివయ్య ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే, ఆదాయానికి మించిన ఖర్చులు ఏర్పడుతుంటే ఈ దశమి రోజున ఒక ఎరుపు రంగు పర్సుని కొని అందులో ఎంతో కొంత డబ్బును పెట్టండి. ఎరుపు రంగు పర్సును ఉపయోగిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఉపవాసం చేసే శక్తి ఉన్నవారు ఈరోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక ఉపవాసం లేకుండా పండ్లు, పాలు, నీరును తీసుకోవచ్చు. ఈ రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. అలాగే ఎవరిని కించపరచకూడదు. ఈ రోజున దానధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. వస్త్రాలు, ధాన్యం, కూరగాయలు, పండ్లు ఇలాంటి వస్తువులను పేదలకు దానం చేయండి.
అన్ని దానాలు కంటే జలదానం చాలా గొప్పది. కాబట్టి ఈ దశపాపహర దశమి నాడు ఏది చేసినా చేయకపోయినా ఎవరికైనా నీటిని దానం చేయండి. మీ కుటుంబం మొత్తానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఈ దశమి రోజున ఇంట్లో చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోండి. విశేషంగా పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే మీ పూర్వీకులకు శాంతి లభిస్తుంది. పురాణాల ప్రకారం భగీరథుడు తీవ్ర తపస్సు చేయగా అప్పుడు గంగాదేవి శివుని జటల నుండి భూమిపైకి అవతరించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.